శౌర్య కార్తీక్ కన్నబిడ్డ అని తెలిసి షాక్ అయిన జ్యోత్స్న పారిజాతం. ఎందుకు శౌర్య కార్తీక్ కన్నబిడ్డలా అయింది? అసలు కార్తీక్కి శౌర్యకి మధ్య సంబంధం ఏంటి? మరి ఈ నిజాన్ని ఎవరు బయట పెట్టారు? అసలు ఆ సందర్భం ఎలా వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలు జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక దీప కోసం తాంబూలం ఇంకా స్వీట్స్ అన్నీ తీసుకొచ్చి చిన్నగా సీమంతంలా చేస్తారు. పుట్టింటి సారే అని చెప్పి చెప్తాడు దశరథ అయితే. దాంతో ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ పారిజాతం శౌర్యను స్కూల్కి పంపించేసి వచ్చి ఇక్కడ జరుగుతున్నది చూసి ముఖం నిండా బాధ నింపుకుని పైకి మాత్రం నవ్వుతూ ఎందుకొచ్చిన గొడవలే అన్నట్టుగా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇలా ఉన్న టైంలోనే ఇక చుట్టూ అందరూ కూడా దీపని చక్కగా ఉండమని చల్లగా ఉండమని దీవిస్తూ ఉంటారు. ఇలా అంత సంతోషంగా ఉన్నటువంటి టైంలోనే అనసూయ దీప దగ్గరకు వచ్చి, మొత్తానికి నీ జీవితం సంతోషంతో నిండిపోతోంది, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుని నా తమ్ముడు చూడలేకపోయాడన్న ఒక్క బాధ తప్ప ఇంకా నాకు నీ గురించి ఎటువంటి దిగులు లేదు. నువ్విక ఎట్టి పరిస్థితుల్లోనూ నీ జీవితంలో కష్టం అనే దాన్ని చూడవే అని చెప్పని అంటూ ఉంటే, చూడరు చూడరు, ఇంకా చూడాల్సిన అవసరం కూడా ఏముంది? ఇటు నుంచి కార్తీక్ గాడు కోటాను కోట్లకు అధిపతి అయిన శివనారాయణ మనవడు. ఇక ఇప్పుడు కార్తీక్ గాడి పొజిషను వేరు. అట్నుంచి శ్రీధర్ బాగా సంపాదించాడు. శ్రీధర్ దగ్గర ఉన్నది వాడికి, ఇంకేముంది వాడికి లేకపోవడానికి, దీప వాడి దగ్గర నుంచి కదలకపోవడానికి అని అంటే, అందరూ నీలా డబ్బు కోసం ఎక్కడ ఉండిపోరులే, అయినా భార్యాభర్తలు కలిసి ఉండాలని చెప్పి కోరుకోవాలి కానీ నీలా ఎవరూ ఆలోచించకూడదు పారిజాతం అని చెప్పని అంటాడు శివనారాయణ. ఇక అలా వాళ్ళ మధ్యన కాస్త చిన్న చిలిపి తగాదా జరుగుతుంది. అయిపోయిన తర్వాత ఇక మేము బయలుదేరుతాం అంటూ ఉండగానే గుమ్మంలో శౌర్య బ్యాగ్ విసిరి కొడుతుంది. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటే ఏంటి అంతలా పొగరుగా విసిరేశావు అంటూ అనసూయ వెళ్ళేసరికి, ఏయ్ నువ్వు మాట్లాడుకో అని చెప్పని అంటుంది. ఏయ్ ఏంటి నానమ్మని అలా ఎదిరించి మాట్లాడుతున్నావు అంటుంది దీప. నానమ్మ ఎవరికి ఎవరికి నానమ్మ అని అంటే, ఎవరికంటే నీకే నానమ్మ అని అంటూ ఉంటే, నాకు నానమ్మ ఎవరో ఇప్పుడు తెలియాలి అని అంటుంది. ఏంటి ఇప్పుడు తెలియాలి నీకు? నానమ్మ ఎవరో తెలియడం ఏంటి? ఒక పక్క నుంచి నానమ్మని నానమ్మ అని పిలుస్తున్నావు కదా అనగానే, ఈ చిన్న నానమ్మ ఆ పెద్ద నానమ్మ ఇవన్నీ కాదు, అసలు నాకు నాన్న ఎవరు, నాన్నకి అమ్మ ఎవరు అని అంటే, మీ నాన్న ఎవరో ఏంటో నీకు తెలీదా, ఎందుకే కొత్తగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఇప్పుడు పుట్టబోయే బాబుకో పాపకో అదిగో ఆయన నాన్న అవుతారు, నాకు ఆయన నాన్న అవ్వరు కదా అని అంటుంది. ఎవరు చెప్పారా ఇలాంటి మాటలన్నీ నీకు అంటే, ఇంకెవరు చెప్పారు, అదిగో జోగ్రాని చెప్పింది. ఆ పాప పుట్టిన తర్వాత ఇంకా నన్ను ఎవరు పట్టించుకోరు, ఎవరు చూడరని చెప్పింది. అందుకే స్కూల్కి వెళ్తున్న వ్యాన్ మధ్యలో దిగిపోయి నడుచుకుంటూ వచ్చేశాను అని అంటుంది. అయినా అది అన్న దాంట్లో తప్పే ఉందిరా కార్తీక్ అని అంటే, నువ్వు మాట్లాడుకుపారు, దాని మనసులో ఇలాంటి ఆలోచనలు నూరిపోసింది నువ్వేనా అని అంటే, నేను నూరిపోయాల్సిన అవసరం ఏముంది, ఇవాళ రేపు పిల్లలకు అన్నీ తెలుస్తున్నాయి. స్కూల్లో ఎవరితోనన్నా మా అమ్మ మళ్ళీ పాపో బాబునో కంటుంది అంటే అప్పుడు ఎవరైనా ఏమైనా అనుంటారు. ఏమి శౌర్య అంతేనా అంటే, ఎవరంటే ఏమి, నాకైతే నిజం కావాలి చెప్పమ్మా, నీకు ఆ పాపే ఎక్కువ, నేను ఎక్కువ కాదు కదా. ఇక రేపు పుట్టిన తర్వాత ఆ పాప నాన్నని నాన్న డాడీ అని పిలుస్తూ ఉంటే నేను మాత్రం ఆయన నా సొంత తండ్రి కాదు కదా అని బాధపడాలి అంతే కదా అని అంటే, అప్పుడు వస్తుంది అనసూయ. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, ఇంకా నువ్వు మాట్లాడుకో, నీకు అసలు దీంట్లో సంబంధమే లేదు అని చెప్పేసేసి చాలా కోపంగా అంటుంది. దీప ఏంటి ఇదంతా, దీనికి ఏమైంది అని అంటే, దీప వెంటనే కార్తీక్ వంక చూస్తుంది. శౌర్య ఏమైంది నీకు, ఎవరేమన్నారు నిన్ను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటే, నేనేం మాట్లాడట్లేదు, నువ్వు నా దగ్గరికి రాకు, నువ్వు అమ్మ కడుపులో ఉన్న పాపకు మాత్రమే నాన్నవి, నాకు కాదు అని అంటే, నేను నీకు కూడా నాన్ననే అని చెప్పని అంటే, పారు ఏదో జోగ్రాని ఏదో చెప్పింది, రక్తం పంచుకుని పుట్టిన, నేనేం నీ రక్తం పంచుకుని పుట్టిన పాపని కాదు కదా అని అంటుంది. నీకు ఇలాంటి మాటలన్నీ జోగ్రాని చెప్పిందా అనగానే, అయ్యో అలాంటిదేమీ లేదండి, చంటిదేదో చెప్పేస్తోంది, దాని నోటికొచ్చిందల్లా, నేనెందుకు చెప్తాను అలాంటివి అని అంటే, నువ్వు కాకపోతే దాని మనసులో ఇంత విషయాన్ని ఎవరు నింపుంటారో అంత అర్థం చేసుకోలేని వాడిని కాదు నేను అంటూ శివనారాయణ, అమ్మా శౌర్య ఇట్రా అని అంటూ ఈ ముద్దులు తాత చెప్పేది వినాలి కదా అంటే, నేనెవరి మాట వినను, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అనవసరం, నాకు అసలు ఇక్కడ ఉండాలని లేదు, నన్ను ఎక్కడికో ఒక చోటికి పంపించేయండి అని చెప్పని అంటూ ఉంటే, అప్పుడు కార్తీక్ అంటాడు, నీకు కావాల్సింది నీ కన్న తండ్రి ఎవరు అని అంతే కదా అంటే, నాకు తెలుసు ఆ నరసింహే మా కన్న తండ్రి అని, ఇప్పుడు వాడేమో జైలుకు పోయాడు, ఇక్కడ ఈమెమో ఇదిగో నిన్ను పెళ్లి చేసుకుంది, నువ్వు నాన్నవని చెప్పింది, ఇప్పుడేమో ఇంకొక పాప పుడుతుందట, వాళ్ళకి నాన్నంట, నాకేం అర్థం కావట్లేదు అంటుంది. అనేసరికి అప్పుడు కార్తీక్ పక్కన నిలబడి చూస్తూ ఉంటే పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు జ్యోత్స్న, చెప్పు బావా, అడుగుతుంది కదా నీ ముద్దుల కూతురు, చెప్పవేంటి, ఇప్పుడు చెప్పు, నేను నీకు కన్న తండ్రిని కాదు, నువ్వు నా పేగు మీ అమ్మ పేగు తెంచుకు పుట్టావే కానీ నా రక్తం పంచుకు పుట్టలేదు, నీకు రక్తం పంచిన తండ్రి వేరే కదా అని చెప్పి చెప్పి అక్కడికి పంపించు, లేకపోతే పుట్టిన బిడ్డని పురిట్లోనే చంపినా చంపేస్తుంది శౌర్య, శౌర్య సంగతి బాగా తెలుసు కదా అని అంటే, ఇంకా పసికందు కళ్ళు కూడా తెరిచుండదు కడుపులో, అలాంటి పసికందు మీద అప్పుడే విషం చిమ్మటం మొదలు పెట్టారా అంటుంది దీప. ఇదంతా నాకు అనవసరం అమ్మా, నీకు ఆ పాప కావాలో నేను కావాలో తేల్చుకో అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు శౌర్య అని చెప్పి కాంచన చాలా కోపంగా అంటే, అవునానమ్మా నీకు కూడా ఆ పాపే కావాలి కదా, నేను అక్కర్లేదు కదా అని అంటూ ఉంటే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు కార్తీక్, నీకు కావాల్సింది నువ్వు నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డవు అవునా కాదా అని, అంతే కదా అంటే, కాదు కదా, ఇంకా మళ్ళీ అవునా కాదా అంటావేంటి అంటే, ఏంటి కాదు, నువ్వు నా రక్తం పంచుకు పుట్టలేదనుకుంటున్నావా అని అంటూ ఉంటే, ఏరా కొంపదీసి నీ రక్తం పంచుకు పుట్టింది శౌర్య అని చెప్పి చెప్పేస్తావా ఏంటి, సాక్ష్యాలు ఆధారాలు కావాలి నాన్న, దానికి తండ్రి నరసింహ అని కోర్టే డిక్లేర్ చేసింది అని అంటే, కన్నతల్లి డిక్లేర్ చేయలేదుగా పారు అని అనగానే అనసూయ వెంటనే కార్తీక్ బాబు అని చెప్పని అంటుంది. ఏంటండి మీకే తెలీదు, నాకంతా తెలుసు అని అనేసరికి ఇక ఒక్కసారిగా అనసూయ షాక్ అవుతుంది. దీప ఏంటి అంటే, మాట్లాడుతున్నారుగా మాట్లాడని, ఇంకెన్నాళ్ళు దాచిపెడతాం అని అంటూ ఉంటుంది. దాచిపెట్టడం ఏంటి, మాట్లాడడం ఏంటి, ఏంటి అసలు ఇదంతా అని చెప్పి జ్యోత్స్న అడిగేసరికి ఇకప్పుడు శౌర్య ఎవరో కాదు నా కన్న బిడ్డ అని అంటాడు కార్తీక్. ఎలా బాబు, ఏ రకంగా నీ కన్న బిడ్డ అయిందో చెప్పు అని పారిజాతం అడిగేసరికి, ఎలాగా దీప శౌర్యని మోసి కంటే శౌర్యకి దీప జన్మనివ్వడానికి కారణం నేను. ఆ రోజున తన జీవితాన్ని నాశనం చేశాను. తన తండ్రి చావు బతుకుల మధ్య ఉండే పరిస్థితి తీసుకొచ్చి ఆయన చనిపోయేలా చేసింది నేనే. అందుకే నా మీద కోపంతో దీప ఆ రోజు రాత్రి నా దగ్గరకు వచ్చింది. తనకు అప్పటికి పెళ్ళయ్యి 3 రోజులు అవుతోంది. అలా పెళ్ళైనటువంటి ఆడపిల్లని గాజులు కొంటాకి పచ్చి పసుపుతో తీసుకొచ్చారు వాళ్ళ నాన్నగారు బయటికి. అయితే ఆ రోజు జరిగిన యాక్సిడెంట్లో వాళ్ళ నాన్న చనిపోయాడు. ఇక నేను లండన్ వెళ్ళిపోవలసింది, నా మనసు బాగోక నా స్నేహితులతో ఉన్నాను. నా మీద కోపంతో, చాలా కోపంతో వచ్చింది దీప. నీ వల్లే నా తండ్రిని కోల్పోయాను, నేను అనాథనయ్యాను అని చెప్పి నా మీద అరుస్తుంటే తాగిన మైకంలో ఏం చేస్తున్నానో తెలియని స్థితిలో ఆ రోజు దీప జీవితాన్ని నేనే నాశనం చేశాను అని చెప్పేసేసి కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు.
ఏంటి ఇదొక కట్టుకథ అంటుంది పారిజాతం. కాదమ్మా, కట్టుకథ కాదు, ఇదే నిజం. ఆ రోజు చెరిగిన బొట్టుతో చెదిరిన జుట్టుతో అది ఇంటికొచ్చినప్పుడు ఏం జరిగిందని అడిగితే అది చెప్పిన సమాధానానికి నాకేం చేయాలో అర్థం కాలేదు. ఎవడేవాడు పద తెలుసుకుందామని చెప్పి నేను ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళేసరికి వీళ్ళంతా వెళ్ళిపోయారు. వాడు ఎవడు ఏంటి అని ఈ రోజు వరకు నాకు తెలియదు. ఇక నరసింహతో పెళ్లి చేశాను కాబట్టి వాడి బిడ్డే అని చెప్పి అందరూ అనుకోవాలని వాడికి పాలల్లో మత్తు కల్పించాను. వాడు నిద్రపోయాడు. దీప ఒంటి కొన గోటిని కూడా వాడు తాకకుండా నేను దీపని కాపాడుకున్నాను. ప్రపంచానికి మాత్రం శౌర్య నరసింహ కూతురే అయినా దీపకు మాత్రమే తెలుసు దీని తండ్రి ఎవరు. ఇదిగో ఈరోజు కార్తీక్ బాబు చెప్పడంతో నాకు విషయం తెలిసింది అని అంటుంది అనసూయ. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటే ఇక అప్పుడు శౌర్య అంటే నేను మా అమ్మ పేగు పంచుకు పుట్టడమే కాదు, నీ రక్తం కూడా పంచుకు పుట్టానా నాన్న అంటుంది. అవును శౌర్య, నువ్వు నా రక్తం పంచుకు పుట్టావు అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న ఇంకా పారిజాతం షాక్ అయిపోతారు. శివనారాయణ అయితే భగవంతునికి తెలుసురా కార్తీక్, ఎవ్వరూ ఎవరి జీవితంలోనూ తప్పులు చేయకుండా ఉండరు, కానీ ఆ తప్పుని సరిచేయటం దేవుడికి తెలుసు కాబట్టే ఈ రకంగా సరిచేశాడు అని చెప్పి శివనారాయణ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. శౌర్య.